Hello, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఏపీ ప్రజలకు, ఏపీలో ఉన్న మహిళలకు నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున adabidda nidhi పథకం కింద ప్రతి ఒక్క ఆడబిడ్డకి అయితే వస్తుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఈ adabidda nidhi పథకం అనేది చెందుతుంది. సో మరి దాని డీటెయిల్స్ ఏంటి, దానికి ఎంత బడ్జెట్ రిలీజ్ చేశారు, సో ఎవరికి వస్తుంది, ఫ్యామిలీలో ఎంతమంది ఆడవాళ్ళకి వస్తుంది అనేది పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా మన ఛానల్ చూసినట్టుగైతే గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయినా మీకు ముందుగా చేయాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. అండ్ టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ ముందుగా ఈ పథకానికి మనం ఎలిజిబుల్ అవ్వాలంటే రేషన్ కార్డ్ కంపల్సరీ ఉండాలి, ఆధార్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. అండ్ మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే మీరు జియో ట్యాగింగ్ చేయించుకోవాలి. అండ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తెలుసు కదా, సో అది మాట. సో కంపల్సరీగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోతే ఏ పథకము రాదు, కొన్ని పథకాలు కూడా పోతాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేయించుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా ఉండాలి, దానికి ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలి. అండ్ మీ ఆధార్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింకప్ అయి ఉందో సేమ్ అదే నెంబర్ బ్యాంక్ అకౌంట్కి అయితే లింకప్ అయ్యి ఉండాలన్నమాట. సో ఎందుకంటే ఓటీపీస్ కోసం కంపల్సరీగా అది ఉండాలి. లేకపోతే ఈ ఆడబిడ్డ నిధికి మీరు అప్లై చేసినప్పుడు డేట్ అది అప్డేట్ చేసుకోవడానికి మీకు టైం సరిపోదు. సో ముందుగా అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి క్యాస్ట్ ఇన్కమ్ చేయించుకోండి. తర్వాత దీనికి కావాల్సింది ఏంటంటే క్యాస్ట్ ఇన్కమ్, తర్వాత మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అంతకు మించి ఏం అవసరం లేదు. సో రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. సో రేషన్ కార్డు లేకపోతే అస్సలు అవ్వదు. సో ఆల్రెడీ రన్నింగ్లో ఉండాలి, కొత్త కార్డులు కాదు. కొత్త కార్డులకు అప్లై చేసే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది. ఎందుకంటే మనకి ఈ పథకం వచ్చేసి డిసెంబర్ నుంచి అయితే అప్లికేషన్స్ తీసుకుంటారు. సో మనకి జనవరి నుంచి జనవరి నుంచి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్కరి ఖాతాలోని జమ అవుతాయి అన్నమాట. సో ఇంకో విషయం ఏంటి అని అంటే ఏ కులాల వాళ్ళకి ఇవి ఈ పథకం అనేది చెందుతుందంటే క్యాస్ట్ల వాళ్ళకి, ఎస్టీ, ఎస్సీ, బీసీ వాళ్ళకి అండ్ మైనారిటీ వాళ్ళకి కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్ లేకపోతే మీరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి, లేదా ఆల్రెడీ మీకు ఏదైనా అకౌంట్ ఉందనుకుంటే దాన్నే రన్ చేసుకోండి. ఓకే. తర్వాత రేషన్ కార్డులోని ఇప్పుడు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ముగ్గురు ఆడవాళ్ళని ఒకరికి వితంతు పెన్షన్ వస్తుంది. సో ఒకరికి వికలాంగుల పెన్షన్ వచ్చింది అనుకోండి, ఇంకా మిగతా ఒక్క ఆడవాళ్ళకి మాత్రమే ఈ adabidda nidhi అనేది వస్తుంది. ముగ్గురికి అయితే రాదు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏదో ఒక పెన్షన్ అందుకుంటే ఈ adabidda nidhi పథకం అయితే ఎలిజిబుల్ కాదు. ఏ పథకము రాని వాళ్ళకి మాత్రమే. కొంతమంది వితంతు పెన్షన్ మూడు వేలు నాలుగు వేల రూపాయలు తీసుకునే వాళ్ళకి ఈ పెన్షన్ రాదు, ఈ పథకం ఎలిజిబుల్ అవ్వరు. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోండి, మాకు అన్నీ వచ్చేస్తాయని మీరు అనుకోవద్దు. ఓకేనా? Thanks for watching. ఇంకా ఈ adabidda nidhi పథకం మీద ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ వచ్చేసి ఆరు వేల కోట్లు అయితే రిలీజ్ చేసింది. సో ఇది త్వరలోనే మనకి ఒక్కసారి క్యాబినెట్ మీటింగ్ లో బడ్జెట్ అనేది రిలీజ్ అయిందంటే ఇంకా ఆ పథకం అమల్లోకి వచ్చేసినట్టు అన్నమాట. సో అందరూ పదిహేను వందలు రూపాయలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి లేడీస్. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి మీకు. సో మీరు వెంట వెంటనే అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇంకా మనకి డిసెంబర్ నెలలో ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చెప్పలేమన్నమాట. మాక్సిమం చాలా పథకాలకైతే మనకి డిసెంబర్ నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. సో దేనికైనా సరే రేషన్ కార్డు కంపల్సరీ, తర్వాత మన Aadhaar card compulsory and phone number link ups check చేసుకోండి, జియో ట్యాగింగ్ ఏదైనా చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి ఒకసారి వెళ్ళి మళ్ళీ వాళ్ళ దగ్గరికి మీకు ఏమేమి కావాలి ఉండాలి అని చెప్పేసి ఒకసారి పరిశీలన చేసుకొని అన్ని రెడీ చేసి పెట్టుకోండి. అండ్ క్యాస్ట్ ఇన్కమ్ ముందుగా చేయించుకోండి, ఎందుకంటే అది దగ్గర దగ్గర fifteen days to twenty days time పడుతుంది కాబట్టి. సో ఇప్పటి నుంచి అప్లై చేసేసుకుంటే మీకు ఆ టైంకి ఇబ్బంది ఉండదు.
Thanks for watching friends. Video నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.